అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వల్ ఆఖిబతు లిల్ ముత్తఖీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియా వల్ ముర్సలీన్, అమ్మా బాద్. అభిమాన సోదరులారా, ధర్మ అవగాహన అనే ఈ కార్యక్రమంలోకి మీ అందరికీ స్వాగతం. నా ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం బిద్అత్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. బిద్అత్ దీనికి చాలా వివరాలు ఉన్నాయి. ఒక 2-3 ఎపిసోడ్లలో దీనిని మనం తెలుసుకుందాం. ఈరోజైతే బిద్అత్ అంటే అర్థం ఏమిటి, బిద్అత్కి అర్థం తెలుసుకుందాం. తర్వాత ఒక 2-3 ఎపిసోడ్లలో బిద్అత్ రకాలు, బిద్అత్ యొక్క ఆదేశాలు అవి తెలుసుకుందాం. ఈరోజు బిద్అత్ అంటే ఏమిటి? నిఘంటువు ప్రకారం బిద్అత్ అంటే గతకాలపు ఉపమానం ఏదీ లేకుండానే ఏదేని ఒక వస్తువును అపూర్వంగా ప్రప్రథమంగా ఆవిష్కరించటం. ఇది బిద్అత్ పదానికి అర్థం నిఘంటువు ప్రకారం. అంటే గతకాలపు ఉపమానం ఏదీ లేకుండానే ఏదేని ఒక వస్తువును అపూర్వంగా ప్రప్రథమంగా ఆవిష్కరించటం. ఉదాహరణకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సూర బఖరా ఆయత్ 117లో ఇలా సెలవిచ్చాడు, బదీఉస్ సమావాతి వల్ అర్ద్. ఇక్కడ బదీ అని పదం ఉంది, దీని నుంచే బిదా అంటే భూమ్యాకాశాలను మొట్టమొదట సృష్టించిన వాడు ఆయనే, అల్లాహనే. అంటే పూర్వపు ఉపమానం ఏదీ లేకుండానే భూమ్యాకాశాలకు ఉనికిని ప్రసాదించాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అలాగే సూర అహ్కాఫ్ ఆయత్ 9లో ఒక ఆయత్ ఇలా ఉంటుంది, కుల్ మా కుంతు బిదఅం మినర్ రుసుల్. అంటే ఓ ప్రవక్త, వారితో అను, నేను కొత్తగా వచ్చిన ప్రవక్తనేమీ కాను. అంటే అల్లా తరపున ప్రజలకు దైవ సందేశం అందజేసే మొట్టమొదట వ్యక్తిని కాను, నాకు ముందు ఎందరో ప్రవక్తలు వచ్చారు. అంటే ఈ రెండు ఆయత్లలో బిదా అనే పదానికి అర్థం ఉంది. గతకాలపు ఉపమానం ఏదీ లేకుండానే ఏదైనా ఒక వస్తువును అపూర్వంగా ప్రప్రథమంగా ఆవిష్కరించటం అన్నమాట.
ఇబ్తదఅ ఫులానున్ బిదఅతన్ అని అరబీలో అంటారు. దానికి అర్థం ఏమిటి అంటే, అతను ఇబ్తదఅ ఫులానున్ బిదఅతన్ అంటే అతను అంతకు ముందు లేని ఒక కొత్త పద్ధతిని సృష్టించాడు అని అర్థం. అంతకు ముందు లేని ఒక కొత్త పద్ధతిని సృష్టించాడు అని అర్థం. ఇక ఈ లేని కొత్త పద్ధతులు ఆవిష్కరించటం, ఆరంభం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి అలవాట్లలో ఆవిష్కరణ, కొత్త కొత్త విషయాలు వెతకటం, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవటం, ప్రారంభించటం అలవాట్లలో. రెండవది ధర్మం, దీనిలో కొంగ్రత్త ఆవిష్కరణ. రెండు అలవాట్లలో ఆవిష్కారం. ఉదాహరణకు దైనందిన జీవితం కొరకు అవసరమైన వాటిని కొత్తగా కనుగోవటం లేదా ఆవిష్కరించటం, ఇది ధర్మసమ్మతమే. ఎందుకంటే ఇది అలవాట్లకు సంబంధించినది. దుస్తులు, మనం వాడే వాహనాలు, అలాగే మన జీవితానికి అలవాట్లకి సంబంధించిన అనేక విషయాలు, మొబైల్ ఉంది, కారు ఉంది. అలవాట్లకు సంబంధించిన విషయాలలో కొత్తది రావటం, కొత్త విధానాన్ని తెలుసుకోవటం, కొత్త విషయం ఆవిష్కరించటం, ఇవన్నీ ధర్మసమ్మతమే. రెండవ రకం దీనిలో ధర్మంలో ఇస్లాంలో కొంగ్రత్త ఆవిష్కరణ అంటే ధర్మములో నూతన విధానాలను, పనులను సృష్టించటం, ఇది నిషిద్ధం. దీనికి ఇస్లాంలో అనుమతి ఉండదు. ఎందుకంటే ధర్మావలంబన విషయంలో ఖురాన్ మరియు ప్రామాణిక హదీసుల ద్వారా రూఢి అయిన విషయాల వరకే సరిపెట్టుకోవాలి. అందులో ఎలాంటి హెచ్చుతగ్గులు చేయకూడదు. చేయటం ధర్మసమ్మతం కాదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, మన్ అహదస ఫీ అమ్రినా హాజా మా లైస మిన్హు ఫహువ రద్, రవాహుల్ బుఖారీ వ ముస్లిం. అంటే ఎవరైనా మా ఈ షరీఅత్ విషయంలో, ప్రవక్త గారు మా అన్నారు, ఫీ అమ్రినా మా ఈ షరీఅత్ విషయంలో, ఫి అమ్రినా అంటే ధర్మం విషయంలో, దీని విషయంలో, షరీఅత్ విషయంలో లేని వస్తువును సృష్టిస్తే అది త్రోసిపుచ్చదగుతుంది, రద్దు చేయబడుతుంది. ఫహువ రద్, రద్దు చేయబడుతుంది. అలాగే ఇంకో హదీస్లో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, మన్ అమిల అమలన్ లైస అలైహి అమ్రునా ఫహువ రద్, రవాహు ముస్లిం. అంటే ఎవడైనా మా షరీఅతుకు అనుగుణంగా లేని ఆచరణ ఏదైనా చేస్తే అది త్రోసిపుచ్చదగినది, రద్దు చేయబడుతుంది అన్నమాట. అభిమాన సోదరులారా, సారాంశం ఏమిటంటే బిద్ఆ అనే పదానికి అర్థం ఏమిటి? లేని విధానాన్ని సృష్టించటం, కొత్తగా ప్రప్రథమంగా ఆవిష్కరించటం, ఆరంభం చేయటం. ఇది అలవాట్లలో అయితే ధర్మసమ్మతమే, అది దీనికి ధర్మానికి సంబంధం లేదు అలవాట్లలో. ఇక రెండవది దీని పరంగా దీనిలో కొత్త విధానం ఆవిష్కరించటం, ప్రారంభం చేయటం, ఇది ధర్మసమ్మతం కాదు. ఈ బిదాత్ యొక్క అర్థాన్ని మనం తెలుసుకున్నాము. బిదాత్ యొక్క రకాలు అవి ఇన్షాల్లా మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.